హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana. Ford free style ఇది. తాళం చేయిలు రెండు ఉన్నాయండి, రెండు తాళాలు ఉన్నాయి, చూసుకోవచ్చు. రెండు తాళాలు, మనకు ఆరు ఎయిర్ బ్యాగులు, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అంటే సీట్లలో సీట్లలో ఉంటాయి. మీరు బయట ఎక్కడైనా ట్రై చేసుకోండి, ఇండియాలో ఎక్కడైనా ట్రై చేసుకోండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ ఇది. సో ఇది కూడా మనకు సిక్స్ ఎయిర్ బ్యాగు. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంజన్ కూడా సాలిడ్ ఉంది. కొత్త టైర్లు యోకోహామా ఉన్నాయి. బ్యానెట్ కూడా ఓపెన్ చేస్తున్నా. చిన్న చిన్న హెడ్ లైట్ స్టిక్కర్స్ కూడా ఇవి పోలేదు. బ్యాటరీ, ఈ అప్రాన్ కుడివైపు, ఈ మెయిన్ స్టిక్కర్స్ సేమ్. మనకు ఎక్కడ హెడ్ లైట్ కానీ అప్రాన్ అప్రాన్ లెగ్స్ ఎటువంటి నాన్ యాక్సిడెంటల్. కూలెంట్ డబ్బా కూడా చూసుకోండి, చాలా పర్ఫెక్ట్ ఉంది. బ్యానెట్ కూడా చూసుకోండి. ఇప్పటికిప్పుడు ఎటువంటి వర్క్ నీడ్ లేదు. ఏ ఒక్క కాడ ఏ ఒక్కటి చేంజ్ అవ్వలేదు. Same D L F cyber city Gurgaon Gurgaon. మనదేమో మన కలులొట్టి, మన ముంత. ముంత అంటే తెలుసు కదా, మట్టి కుండతో అలా నీళ్ళు ఉంటే ముంత అంటారు. సేమ్ చూసుకోండి. Child lock excellent. Stepney tyre వాడలేదు, చూడలేదు, వాళ్ళు ఓపెన్ చేసి కూడా చూడలేదు. ఫుల్ వీడియోలో మొత్తం ఉంటుంది, డేటా కూడా చూసుకోండి. అండర్ బాడీ స్టిక్కర్స్ కూడా మీకు పోలేదు, చూసుకోవచ్చు. ఏడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో స్టిక్కర్స్ కూడా చూపించిన. చుట్టూరుగా కూడా చాలా అందంగా అద్భుతంగా ఉంది కారు. ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. Thank you for watching Delhi cars Telangana. జై తెలంగాణ.